చిరుధాన్యాలు మరియు కట్టె గానుగ నూనె. ప్రజలకు srinivasa organics వారి ముఖ్య మనవి. ఈ రోజుల్లో మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ భాగం కల్తీమయమైనాయి. అందువలనే చంటి బిడ్డ దగ్గర నుండి పెద్దవాళ్ల వరకు అందరూ హాస్పిటళ్ల చుట్టూ తిరిగి ఆరోగ్యమయమైన జీవితాన్ని గడపలేకపోతున్నారు. దీనిని గమనించి మేము లాభాపేక్షే కాకుండా ఆరోగ్య సంక్షేమం కోసం ప్రకాశం జిల్లా బల్లికురవ మండలం కొణిదెన గ్రామం నందు srinivasa organics srinivasa organics అనే సంస్థను నెలకొల్పడం జరిగింది. మా వద్ద చిరుధాన్యాలు అనగా కొర్రలు, అండుకొర్రలు, అరికెలు, సామెలు, ఊదలు మరవేయు మిల్లు కలదు. మరియు కట్టె గానుగా, దీనిని ఎద్దుల గానుగ అని అంటారు. దీనిలో శనగ నూనె, కొబ్బరి నూనె, ఆవ నూనె, నువ్వుల నూనె, కుసుమ నూనెలను మీ ముందే తీసి ఇవ్వబడును. మేము అందించే నూనెలలో ఏదైనా ఒక బొట్టు నూనె కల్తీ జరిగినట్టు నిరూపిస్తే ఒక లక్ష రూపాయలు బహుమతిగా ఇవ్వగలము. పూర్తిగా నాణ్యత ప్రమాణంగా ఆరోగ్యమే ప్రధాన లక్ష్యంగా నడుపుతున్నాము. కావున ప్రజలు గమనించి చిరుధాన్యాలు మరియు కట్టె గానుగ నూనెలను వాడి ఆరోగ్యాన్ని కాపాడుకోగలరు. ఇట్లు srinivasa organics. Srinivasa organics high school దగ్గరలో, కొణిదెన గ్రామం, బల్లికురవ మండలం. Cell number nine three nine two six eight zero nine five nine.